రైతు సోదరులకు నమస్కారం. ముందుగా నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో ధరల విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Evusam TV ని ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసి పది మంది రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముందుగా కాడి పసుపు రకానికి వచ్చినట్లయితే గరిష్టంగా పదిహేను వేల పంతొమ్మిది రూపాయలు, కనిష్టంగా తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, ఒక సాధారణంగా పదమూడు వేల ఒక రూపాయనైతే పలకడం జరిగింది. ఇక గోలా కొత్త రకానికి వచ్చినట్లయితే గరిష్టంగా పదమూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, ఎనిమిది వేల ఒక వంద కనిష్టంగానే ఉంది. ఒక మాదిరిగా ఒక సాధారణంగానైతే పదకొండు వేల తొంభై రూపాయలుగానైతే ధర పలకడం జరిగింది. ఇక కాడి ఓల్డ్ అంటే పాత రకానికి వచ్చినట్లయితే పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలు మనకు ఒక రమారమిగానైతే ధర పలికింది. అదేవిధంగా చూర ఆ యొక్క పసుపుకు సంబంధించి గరిష్టంగా పదమూడు వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు, కనిష్టంగా ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు, ఒక మాదిరిగానైతే పన్నెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు ధర పలికింది. ఇక నువ్వుల విషయానికి వచ్చినట్లయితే తెల్ల నువ్వులు గరిష్టంగా పదివేల పదకొండు రూపాయలు పడింది, కనిష్టంగా తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయలు పడింది. ఒక మాదిరిగా ఒక సాధారణంగానైతే తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయల ధర పలికింది. ఇక కందుల విషయానికి వచ్చినట్లయితే కూడా గరిష్టంగా అరవై ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. ఒక సాధారణంగా కూడా అదే రేటు ధరల రైతులకు పలకడం జరిగింది. ఇక సోయాబీన్ విషయానికి వచ్చినట్లయితే కూడా ఐదు వేల నూట పదకొండు రూపాయలు ధర పలికింది. ఇక మొక్కజొన్న విషయానికి వచ్చినట్లయితే గరిష్టంగా పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు, ఒక రమారమిగా సాధారణంగా అయితే పదమూడు వందల ఆరు రూపాయలు అయితే ధర పలకడం జరిగింది. ఇక Anapa Kaya విషయానికి వచ్చినట్లయితే కూడా ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు గరిష్టంగా, కనిష్టంగా ఒక మాదిరిగానైతే ఈ ధరలు పలకడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం Evusam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఏదైనా ధర కావాలనుకుంటే కూడా కామెంట్ రూపంలో మీరు అడగవచ్చు.